Hello everyone, welcome back to my channel Tikku Vlogs. ముందుగా నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇవాల్టి వీడియోలో మా ఇంటి శివరాత్రి ఎలా జరిగిందో చూపించబోతున్నాను. ఎర్లీ మార్నింగ్ లేచి ముగ్గులైతే వేశానండి. నాకు అంత మంచిగా ముగ్గులైతే రావు, ఏదో నాకు వచ్చినట్టు వేశాను. ఇంకా అంట్లు ఉంటే అవైతే కడిగేశానండి. తరువాత ఇల్లుని చిమ్ముతున్నాను. తరువాత నైట్ అయితే మొత్తం ఇల్లంతా మాఫ్ అయితే వేసేసానండి. ఇప్పుడు వేయాల్సిన ఇంకా అవసరం లేదు. పసుపు నీళ్ళు చల్లేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేస్తున్నానండి. ఇప్పుడైతే బాత్ చేసి వచ్చి మా చెట్లకున్న ఫ్లవర్స్ కోద్దామనేసరికి మా పిల్లలైతే ముందుగానే కోసేశారు. ఇంకా కొన్ని అయితే ఉంటే అవి నేను కోస్తున్నాను. ఇది వచ్చేసి చామంతి చెట్టు అండి. ఈ కలర్ చామంతి పూలంటే నాకు చాలా ఇష్టం. ఇవి పెద్దగా దొరకవు కదా, రేర్గా దొరుకుతాయి ఈ కలర్లో. ఈ చెట్టు వచ్చేసి బెంగళూరు రోజా అంటారు. అంటే రోజ్ ఫ్లవర్స్ ఇవి కూడా, కాకపోతే బెంగళూరు రోజా పువ్వులు అంటారు. మా చెట్టుకి పూసిన పువ్వులు అయితే ఇవేనండి. దాసాన పువ్వు, రోజా పువ్వులు, ఇంకా చామంతి పువ్వు అయితే పూసాయి. ఇంకా నేనైతే ఇప్పుడు శివుడికి ఇష్టమైన గోధుమ పిండితో హల్వా అయితే చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకోవాలి. అందులో 2 లేదా 3 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి జీడిపప్పు, ఎండు ద్రాక్షని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాస్త బ్రౌనిష్ కలర్లో వచ్చాక అవి పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్ బెల్లంని వేసి 2 కప్పుల నీళ్ళనైతే పోసుకోవాలండి. మనం ఏ కప్తో అయితే బెల్లం వేసామో అదే కప్తో నీళ్ళని కూడా వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం అనేది వాటర్లో బాగా కరిగేంత వరకు కరిగించండి. చూసారుగా, ఇలా అయితే కరిగించాలి. నేను మా పిల్లలకి ఆకలిస్తుందనేసి పక్కనైతే దోశలు వేస్తున్నానండి. బెల్లం ఇలా కరిగిపోయాక ఆ బెల్లం వాటర్ని కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని బాగా కలుపుకోండి. ఈ గోధుమ పిండి అనేది బాగా నేతిలో వేగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకని మధ్య మధ్యలో నెయ్యిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. గోధుమ పిండి లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు బాగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ని పోసేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోండి.
నేను ఇందులో కలర్ మంచిగా కనపడటం కోసం ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేస్తున్నా. మీకు ఇష్టం లేకుంటే స్కిప్ చేసేయచ్చు.
ఇందులో 2 వేలక్కాయలు కూడా స్మాష్ చేసేసి వేసేసాను. నెయ్యి అయితే కొద్దిగా యాడ్ చేసుకుంటున్నానండి. ఈ స్వీట్లో వేస్తేనే బాగా టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా లాస్ట్లో జీడిపప్పు ద్రాక్ష కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ప్రసాదం చాలా ఈజీ. ఇంకా ఇప్పుడు దేవుడికి పెట్టాలి. దేవుడి గదికి ఇలా అయితే మామిడాకులు పెట్టాము. ఇంకా పువ్వులన్నీ పెట్టేసి శివయ్య కోసం నేను స్పెషల్గా రోజా మాల అయితే కుట్టానండి. మా ఇంట్లో చిన్న శివయ్య మాత్రమే ఉన్నాడు, అందుకని చిన్న మాల అయితే తయారు చేశా. దేవుడికి దీపం పెట్టాక ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేశానండి. ఇంకా హారతి కూడా ఇచ్చేసాను. మీరు మీ కుటుంబ సభ్యులు ఎప్పుడూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని అయితే కోరుకుంటున్నానండి.
పూజ అయితే అయిపోయింది. ఇంకా వెళ్ళి దోశలు వేసుకొని తినాలి. తినేసాక టెంపుల్కి అయితే వెళ్ళాలి. గుడి వచ్చేసి చాలా దూరం అయితే ఉంటుంది. చుట్టూ వచ్చేసి పొలాలు, అలాగే చెరువు ఉంటుందండి. చాలా బాగుంటుంది ఇలా నడుచుకుంటూ వెళ్తే. గుడిలో అయితే చాలా మంది అయితే ఉన్నారు. వాళ్ళు వీడియో తీస్తే ఏమైనా అనుకుంటారేమో అని నేను కెమెరా ఆఫ్ చేసేసా. గుడిలో ఎంత బాగా డెకరేట్ చేస్తున్నారో అసలు. ఈ గుడిలో కామాక్షి అమ్మవారు, మల్లికార్జున స్వామి అయితే ఉంటారు. పొద్దున్నే అయితే కళ్యాణం జరిగిందండి అమ్మవారికి అలాగే మల్లికార్జున స్వామి వారికి. ఇంకా కళ్యాణం అయ్యాక అన్నదానం అయితే చేశారు. నేను ఏమేమి ఐటమ్స్ పెట్టారో చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇంకా ఇంటికైతే వచ్చేసాం తినేసి. చూశారు కదండి, మా మహాశివరాత్రి అయితే ఇలా జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. Thanks for watching. For more interesting videos please like, share and subscribe to our channel.